ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వహే శ్రియం.
అన్న ఒక్కసారి ఇటు చూడండి అన్న ఒకసారి. కాంట్రాక్టర్ సాబ్ ఏమైనా ఓవా?
మనసపతి ధ్రువంత రాష్ట్రం ధారయతాం.
ఇటు నుంచి కదా అన్న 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 ఒక్క నిమిషం అన్న అన్న ఇటు చూడండి అన్న ఒకసారి ఒకసారి అన్న అన్న ఒకసారి.
సుముహూర్తకాలే సూర్యాధికానాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం.
బిజినెస్ మ్యాన్లు, సమాజ స్పృహ లేని నాయకులు కూడా రాజకీయాలకు వచ్చినాం కాబట్టి భేదాలు అనే ఈ భావన పోవాలి. ముఖ్యంగా ప్రపంచంలో అన్నిటికైనా విలువైనది కా మనం చెప్పిన కాలిపోని, చిరిగిపోని, తరిగిపోని. ప్రపంచంలో ఎన్ని వైరస్లు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా పోనిది ఒకే ఒకటి విద్య. రెండోది, ఉన్న వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు కష్టం చేసుకుని భూమి ఉన్నది, భూమి ఉన్నది, బంగారం ఉన్నది, బంగ్లు ఉన్నది. లేని వాడికి ఏమున్నది? లేని వాడికైతే భూములు ఇవ్వలేము నాలుగు ఎకరాలు, లేని వాడికైతే మూడు అంతరాలు కట్టియలేము, లేని వాడికైతే పది తులాలు బంగారం ఇవ్వలేము. ఇక లేని వాడికి ఇచ్చేది ఏముంది మన దగ్గర? చదివే. మీకు ఖర్చు లేదు, మాకు ఖర్చు లేదు, చదువుకున్నాడు ఖర్చు లేదు. ఖర్చు లేని దానికేమో మనం వదిలేసినాం, ఖర్చునేమో అమ్ముకోమని ఇస్తున్నాం. కాబట్టి సమాజంలో మార్పు రావాలా, ప్రజలలో కూడా మార్పు రావాలి. ప్రశ్నించడం ఒకటి. నేను చెప్తున్నాను కదా మీకు, మళ్ళీ అదే చెప్తున్నాను. సుమారు ఈ పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత పది లక్షల మంది స్టూడెంట్స్ డ్రాప్ అవుట్, సుమారు తొమ్మిది వేల స్కూళ్ళు మూతేసి, త్వరలో ఇవి కూడా మూతపడేటియే. ప్రభుత్వం ఎట్లా అప్పుల పాలైపోయింది. హైదరాబాద్లో అమ్మినట్టు ఇవి అమ్ముతాం భూములు. ఇంత కూడా అంటే ఇప్పుడు ఎంతో కొంత ఇప్పుడు నూట నలభై మంది ఉన్నారు స్టూడెంట్స్ ఇది అనుకుందాం. ఇక వాళ్ళు కూడా పోతారు. పోయిన తర్వాత మేమేం చేస్తాం రాజకీయ నాయకులు? ఇప్పుడు ఇస్తున్నాం కదా కొన్ని ఉచితంగా. తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ ఏం చెప్తామంటే, ఇంకా ఇప్పుడు బియ్యం ఇచ్చిన తర్వాత అన్నం మేమే వండుతామంటారు. మళ్ళీ ఇంకొక ఎలక్షన్ రాగానే ఇంకొక రాజకీయ నాయకుడు ఏమంటాడు, ఇంకా అన్నం సర్ది తీసుకొస్తాం, మేము తినిపిస్తాం, తినిపించి మూతిగా అడుగుతాం. ఇక అప్పుడు పేదవాడికి ఉండే ఒక ఆస్తి, ఒకే ఒక ధైర్యం, ఒకే ఒక్క భవిష్యత్తు. సమాజంలో రెండు జ్ఞాపకం పెట్టుకోవాలి. చదువు లేకపోతే సమాజానికి రెండు రకాల నష్టం. ఇప్పుడు సంఘ విద్రోహ శక్తులా తయారవుతారు, సమాజం మీద కసి పెంచుతారు. నాకు లేని తిండి కింద కూర్చుని తినటోడికి ఎలా అనేది పిలుస్తూ ఉంటాయి ఆ పాటలు.
చిన్న తగ్గి ఆవేశం పెరిగి దానివల్ల సమాజంలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. మనం ఏదైతే మన పిల్లల్ని అల్లారు ముద్దు పెంచుకుంటున్నామో వాడు వచ్చి యాసిడ్ పోతాడు. ఆయన పెంచిన విధానం అట్లా. మనమేమో చాక్లెట్ తినిపించుకుంటే ఐస్ క్రీమ్ తినిపించుకుంటే మనం పెంచుతాం. కాబట్టి మీరు పెద్దలు, టీచర్లు ముఖ్యంగా మీ మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. దయచేసి భావి భారత పౌరులు, ఈ భారతదేశ భవిష్యత్తు మీ చేతి. మీరు రాజకీయ మాటలు నమ్మకండి, రాజకీయ అసలు నమ్మకండి. మీరు మీ మీరు అదృష్టవంతులు, ఎందుకంటే ఈ వృత్తిలో ఉండటం ఫస్ట్ గర్వపడండి. ఎందుకంటే వేరే వృత్తి ఓడు లిక్కర్ వ్యాపారం చేసేటోడు, వైన్స్ పెట్టుకుంటాడు, అది అదొక రకమైన వ్యాపారం. కానీ మీరు అట్లా కాదు. ఒక సమాజంలో ఒక కలెక్టర్ని తయారు చేస్తున్నారు, ఒక కండక్టర్ని తయారు చేస్తున్నారు, ఒక కానిస్టేబుల్ తయారు చేస్తున్నారు. కాబట్టి టీచర్ల మీద భవిష్యత్తు భారతదేశం ఆధారపడింది. ఇప్పటికే విలువలు కోల్పోతున్న సమాజం, రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్న సమాజంలో మీరు ఈ జాతికి, ఈ భవిష్యత్తులో పిల్లలకు నూరిపోయాలా. మరి ముఖ్యంగా ఎంఈఓ గారికి చెప్తున్నాను, కానీ భావజాలమైన తెలుసు కాబట్టి నాకు కొద్దిగా అబద్ధాలు ఆడటం రాదు, నన్ను క్షమించాలి అందరూ. ఎందుకంటే నిజాలలో బతుకుతే నిర్భయంగా ఉంటాము. ఏదో ఒక రోజు సూర్యోదయం అవుతుంది. ఈ రోజు మార్పు మొదలైంది అనుకో, మీ దాంట్లో తపన రావాలి. నేను ఎంతసేపు ఎన్నిసార్లు మీటింగ్లలో మాట ఇదే మాట్లాడు, ఇప్పుడు అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. మొన్న ఒక టీచర్ ట్రాన్స్ఫర్ అంటే సమ్ దూరం ఐదు కిలోమీటర్ల దూరం ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆరు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ కూడా పోతలేదు. అంటే ఎక్కడ పోతున్నారు? మీకు కార్లు వచ్చినాయి, బంగ్లాలు వచ్చినాయి, ప్లాట్లు కొనుక్కున్నారు, చిట్ ఫండ్లు వేసుకుంటున్నారు, అప్పుడప్పుడు రియల్ ఎస్టేట్ పెట్టుకున్నారు. నేను దాన్ని తప్పేమంటలేను, కష్టపడుతున్నారు, చేస్తున్నారు. కానీ ఐదు కిలోమీటర్లు మీరు పోకపోతే ఎవరు పోవాలా పిల్లల గురించి? ఈ ఐదు కిలోమీటర్లు ఎవరు పోవాలా? ఇక నాకు ఒక క్లాస్మేట్ వచ్చి అడుగుతాడు, ఈ ఈ ఏరియాలో ఉన్నాడు అంటే ఏరియా ఈ ప్రాంతంలో ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు అన్న నన్ను ఆర్మూర్ ట్రాన్స్ఫర్ అంటే నేను నీకు ఎందుకు నువ్వు ఇంటి పక్కన కట్టిస్తా స్కూల్ అన్న, ఇక పొలాన్ని నాటికి తెప్పిద్దాం అంటే ఏంది అసలు? తర్వాత ఒక అమ్మాయిని ట్రాన్స్ఫర్ చేసేసి అక్కడ ఏదో లేడీ కొద్దిగా ఎంఈఓకి ఫోన్ చేసిన, సార్ అసోసియేషన్ వాళ్ళు వచ్చి ఫోర్స్ చేస్తున్నారు సార్. డిఈఓకి ఫోన్ చేసిన, మీకు చెప్తున్నా మీ వ్యవస్థ గురించి చెప్తున్నా. డిఈఓకి ఫోన్ చేస్తే ఈ ఉద్యోగం చేయటమే విరక్తి వస్తున్నా సార్ నిజామాబాద్లో అంటున్నాడు. ప్రతి ఒక్కరు రాజకీయ నాయకుడే, లేదా కులం అంటాడు, ఒకడు అసోసియేషన్ అంటాడు, ఎవ్వరు కూడా ఓట్లేదు సార్ ట్రాన్స్ఫర్కు. కాబట్టి మన దాంట్లో మనం తినే గొంగట్లో వెంట్రుకలు ఉన్నాయి, అవి ఏర్కొండి ముందు ఈ ఈ పరిష్కరిస్తాం. ఈ సమస్యలు పెద్ద ఇష్యూ కాదు. ఎట్లయితే సైన్స్ రూమ్ అయిందో అది మిగిలిన స్ట్రెంత్ని పెంచండి, స్ట్రెంత్ మీద క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. నేను మీరు ఇవ్వలేనని కాదు, నమ్మకం పోయింది. మీరు చెప్తానని కూర్చుంటట్లేడు. ఆడి దృష్టికి వచ్చిన తల్లిదండ్రులకు కూలైనా చేసుకుంటాం, మా బిడ్డలు మాత్రం ఉంచాం. దానికి ఉదాహరణ ఏంటంటే ముప్పై మూడు మంది కలెక్టర్లలో ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లు గవర్నమెంట్ స్కూల్లో చదవలేదు.
అరవై రెండు పోయిన సంవత్సరం అరవై రెండు మంది సివిల్ సర్వీసెస్ పాస్ అయితే తెలంగాణ ఆంధ్రలో అరవై మంది ప్రైవేట్ స్కూల్ చదివిన ఎవడు వస్తాడు? ఎందుకు రావాలా గవర్నమెంట్ స్కూల్లో? ఎదిగిన బిడ్డ పద పదహారేళ్ళ బిడ్డను కాలేజీ పంపిస్తే బాత్రూమ్ ఉండదు. కాబట్టి అడగటం వేరు, చెయ్యటం వేరు. ఎక్కడో ఒక చోట మొదలు పెట్టండి, ఎవరో ఒకరు మొదలు పెట్టండి. సాధ్యం కానిది ఏం లేదు. సుమారు కురియన్ గారి గురించి చెప్తాను. ఒక్కడే ఒక్కడే మన హాముల్ మిల్క్ అనేది పది కోట్ల మంది రైతుల ఈరోజు దేశవ్యాప్తంగా పాల ఇండస్ట్రీ ఉన్నదంటే ఒక్కడే కారణం కురియన్. కావాలంటే బుక్స్ చదవండి. నాకు ఒక కల ఉంది, ఏదో ఎవడో ఒకడు మొదలు పెట్టారు. టిఎన్ శేషన్ గారు అసలు ఎన్నికల వ్యవస్థలు అసలు మొత్తం గుండాలు రౌడీలు వాళ్ళు అయిపోయినప్పుడు అసలు ఎలక్షన్ కమిషన్ ఉన్నది కూడా గజగజలాడిచ్చిండు రాజకీయ నాయకులు. కాబట్టి మీరు కూడా నిరాశ పడకుండా, ఓకే, అది ఏది ఉన్నా మీ సౌకర్యాల గురించి మాట్లాడదలుచుకుంటే ప్రభుత్వాలు చూసుకుంటే మీకు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. కానీ ఎక్కడో ఒక చోటి పేదవాడికి విద్య అందించండి. పేదవాడికి అన్నిటికన్నా విలువైనది విద్య మాత్రమే. కాబట్టి దయచేసి అది మీ చేతుల్లో ఉంది, దేశ భవిష్యత్తు కూడా మీ చేతుల్లో ఉంది. ఇది నా ప్రత్యేకంగా నేను మీ అందరినీ టీచర్లకు మరీ ముఖ్యంగా మీ ఎంఈఓ గారికి కూడా చెప్తున్నాను, ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. విద్య లేని సమాజం నాగరికత నిర్మూలన అవుతుంది. ఈ దేశానికి రెండు రకాల రిస్క్. చదువుకున్న మన కుటుంబాలు బాగా సుఖంగా ఉండవు. ఎందుకంటే వీడు పాడైపోయిన వీడు దొంగ అవుతాడు, అటు దూరం అవుతాడు, ఇక దొంగనేమో కత్తి పడతాడు. కాబట్టి ఇవన్నీ వ్యవస్థలను గమనించండి చదువుకున్న వాళ్ళు. ఓకే, ఈ సమస్యలన్నీ తీరుస్తాను. మరి ముఖ్యంగా పిప్రి గ్రామస్తులకు అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యనే రోడ్ కోట్లతో ఇరవై ఐదు సంవత్సరాలుగా కలలు కంటున్న పిప్రి నుంచి దేగాంకు డబుల్ రోడ్ శాంక్షన్ అయింది. అన్నిటికన్నా శాంక్షన్ అయ్యేందుకు మూడూర్ల కన్నా నేను ఎక్కువ సంతోషపడుతున్నా. ఎందుకంటే నా కన్న తల్లి లంకాపూర్ నుండి నన్ను పెంచిన తల్లి పిప్పర్లు ఉన్నది కాబట్టి నన్ను ఎక్కడో నా తల్లి పైనుంచి దీవిస్తున్నది అనుకుంటా మా అమ్మ ఇక్కడ. కాబట్టి అది పిప్పిరికి ఎక్కడ పెడితే ఒకరు కూడా వస్తలేదు. పిప్పిరికి పెడితే రెండు సార్లు రెండు శాంక్షన్ అయ్యింది. పదిహేడు కోట్లు పెడితే ముప్పై నాలుగు కోట్లు శాంక్షన్ అయింది. కాబట్టి ఏదో రుణం ఉన్నది నాకు పిప్పిరి గడ్డకు. కాబట్టి మా అమ్మ ఇక్కడనే ఉండే కాబట్టి చిన్నప్పుడు అంత ఇక్కడనే పెరిగినా కాబట్టి ఆ గుర్తులు అట్లనే ఉన్నాయి. ఎప్పుడు పిప్పిరి నా హృదయంలో ఉంటుంది. మా అమ్మ రుణం ఈరోజు తీర్చుకున్నాను. మళ్ళీ ఇంకా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవ్వరు ఇబ్బంది పడకండి. అది కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రెండూ కలిసి నిర్మిస్తున్నాయి. రెండు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం. మేము నాలుగు లక్షల యాభై వేల ఇళ్లకు సహకారం చేస్తాం. రెండోది, ఇప్పుడు కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, మజ్లిస్ లేదు, లేకపోతే ఏ పార్టీలు లేరు. అసలు పేదోడు పేదోడే. మీరు ఎక్కడన్నా ఇప్పటికి కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఏం బిందకండి. ఇప్పటికే నాలుగు వేలు ఇల్లు వచ్చినాయి, కొందరు కట్టుకుంటలేరు. కట్టుకోని వాళ్ళు కూడా ఇబ్బంది పడకండి. ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ సంవత్సరం ఇప్పిస్తాం. మీకు ఇప్పుడు ఏదైనా ఆర్థికంగా వెసులుబాటు లేదు, లక్ష రెండు లక్షలు కలుపుకోవడానికి కూడా ఇబ్బంది లేదు, కానీ నా మాట వినండి, కట్టుకోండి. మూడేళ్ళు జీతం ఉంటే ఐదు లక్షలు వస్తుంది.
నెలకు ఇరవై వేల పదిహేను వేల జీతం అంటే సుమారు లక్ష యాభై వేలు. మూడేళ్ళు ఉంటే మూడేళ్ళు ఉంటే ఐదు లక్షలు వస్తాయి జీతం. రోజు ఎనిమిది తొమ్మిది గంటల జీతం చేస్తే. అట్లాంటి ప్రభుత్వము పేదల పట్ల సానుభూతితో ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నప్పుడు కొందరు మేము కట్టుకోలేమంటారు. దయచేసి నా మాట వినండి, ఆఖరి స్టాప్ వేసుకున్న పడేయండి. తర్వాత మీ ఆర్థిక పరిస్థితి మంచిగా అయినప్పుడు అప్పుడేదో కంప్లీట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఐదు లక్షలు తిరిగిపోతే రావు. ఇటు పోతే ఆదిలాబాద్కి వెళ్ళిపోతే, లేకపోతే నల్గొండకి వెళ్ళిపోతే, ఖమ్మంకి వెళ్ళిపోతే మీకు వచ్చే తిండి మళ్ళీ కడుపు నిండి నోడికి పెట్టవలసి వస్తుంది. దయచేసి మీరు రూరల్లో కూడా చెప్పండి, కట్టుకున్న వాళ్ళకు ఆ మాటగా చెప్పండి, ఎమ్మెల్యే గారి మాట. మూడేళ్ళు జీతం చేస్తే వచ్చే ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కింద కల్పిస్తుంది. కాబట్టి ఇల్లు కట్టు. రెండోది రేషన్ కార్డ్స్ కూడా ఇస్తున్నాం. ఇవి రెండు కాగానే ఇంకా కొన్ని రోజుల తర్వాత పెన్షన్ స్టార్ట్ చేస్తాం, కొత్త పెన్షన్లు కానీ అరువులకు. ఇంకా మిగతా ప్రభుత్వ కార్యక్రమాలు ఎప్పుడు ఉంటాయి. కానీ గ్రామాలలో మాత్రం కొద్దిగా కలిసి ఉండండి. దేశం ప్రతి దేశపోడికి మనం పలచనవుతున్నాం. అమెరికోడికి, ఆస్ట్రేలియాడికి, లండనోడికి ఏ టైంలో మనం కలిసి ఉండటం ముఖ్యం. ఫస్ట్ హిందువులంతా కలిసి ఉండండి, తర్వాత హిందువులు ముస్లిమ్స్ కలిసి ఉండండి, తర్వాత హిందువులు ముస్లిం క్రిస్టియన్స్ కలిసి ఉండండి. అంటే అందరం భారతీయులం, ఎవరి మతం వాళ్ళు ఆచరించవచ్చు. కానీ ఎట్లయితే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఐక్యతగా ఉన్నారో హిందువులు కూడా ఐక్యతగా ఉండండి. ఐక్యతని మనం కాపాడుతుంది. ఐక్యత లేని రోజు తర్వాత నక్కల వేటల పులులు కూడా చిక్కి చస్తాయి. కాబట్టి ఫస్ట్ ప్రజలు కూడా తెలుసుకోండి. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం, కొందరు అర్థం చేసుకోవాలి. అక్కడక్కడ విలేజ్లు వచ్చి అది ఇది అన్నప్పుడు ఈ శిలపలకం చూడమని చెప్పండి. విలేకరులకు కూడా చెప్తున్నాను, చీకట్లో అన్యాయాలు చేసి ఒక వ్యవస్థ లోపల అధికార పార్టీ ముసుగులో అది ఇది అని మాట్లాడే వాళ్ళకి శిలపలకం చూపించండి. గౌరవనీయ శాసనసభ్యులు, ఆర్మూరు శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి మాత్రమే. ఏమద్దు, ఎవడేం చెప్పినా ఆ పలక చూపించండి. దాని కింద రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు. నేను ఎమ్మెల్యే ఉంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. నేను ఎమ్మెల్యే కానప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు? కాబట్టి అంటే అంటే ఏమి పిప్పరులకు ఎందుకు చెప్తున్నా అంటే, ఒకసారి శిలాపలకం మీరు అందరు ఫోటోలు పెట్టుకుని వాట్సాప్లో పెట్టుకోండి. తర్వాత నేను ఇది వచ్చి నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా, నేను అది ఇప్పిస్తా, ఇదే ఇప్పిస్తా, ఏం లేదు, అందరు ఒకటే. ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం. యుద్ధం కత్తి తీసిన తర్వాత ఆడనుంటాడు, నేను ఉంటా. ఇంతకుముందు యుద్ధం చేయలేదా, యుద్ధంలో విజయం సాధించలేదు, యుద్ధం చేసిన కొత్తనా అద్దు. ప్రజలను మోసం చేయకండి, మిగతా గల్లీ ప్రజలని మభ్యపెట్టకండి. ఏదైనా ఉంటే చెప్పండి. కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, ఏ పార్టీ లేదు, పేదలందరూ ఒకటి. ఇప్పుడు ఈ రోడ్డు మీదకి వెళ్ళి ఇప్పుడు డబుల్ రోడ్డు చేస్తాము, ఎవరు పోతారు? కాంగ్రెస్ వాడు పోతాడా, బీజేపీ వాడు పోతాడా? ఎవరి సొమ్ము మాదా, మీ సొమ్ము. ఏడుస్తాడు మనం ఎప్పుడైనా దుఃఖం అంతా ఏడుస్తాడు, బాధ అంటే నేను అనుకోండి, లేదు నాకు అంతున్నది, లేదు నాకు ఇంతున్నది, నేను ఇంతలా ఉన్నా, మా తాత ఇది, మా ముత్తాత ఇది, గాలిని ఎటుకెట్టుకుంటారు.
నువ్వు ఏడ్స్తే ఏడ్చుండి ఎన్నుకోండి, నీ కష్టంలో కష్టం, నీ సుఖంలో సుఖం పంచుకుంటే ఎన్నుకోండి. గ్రామీణ ప్రాంతాల్లో మేము దూరం ఉంటాం, మళ్ళీ పొద్దుగల్లే తీదులో కూర్చుంటుంది, సాయంత్రం అయితే వైన్స్లో కూర్చుంటుంది, గుల్ఫారం కళ్ళు తాగేటోని కానీ ఎన్నుకున్నాడు ఒకరికి అట్లనే ఉంటాడు. ఇక ఆడు మంచిగా ఉంటే నాకు ఉపయోగపడతాడు. మళ్ళీ మీరు అన్న చేతి కింద తీసుకొచ్చిన ఒక లంగని నాకు రకరకాల సమస్యలు, నేను కార కాళ్ళ కర్ర పెడతాను అంటే ఇక్కడ కళ్ళు కంపౌండ్ పెడదామంటాడు. ఇట్లా ఇవన్నీ ఎందుకంటే కొద్దిగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు కూడా ఆలోచించుకోండి దయచేసి. రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, మీ గ్రామాలు ముఖ్యం. ప్రథమ పౌరుడు సర్పంచ్, ఎంపీటీసీ. ఇక్కడ ఫిల్టర్ స్టార్ట్ అయింది అనుకో, క్లీనింగ్ పై దాకా మంచిగా అవుతుంది. ఈ నుంచి మొదలు పెట్టినాం ఒక చెదలు, ఇక మొత్తం పడుతుంది చెదలు. కాబట్టి అన్నిటికన్నా మాకన్నా ముఖ్యం కూడా స్థానిక ప్రజాప్రతినిధులు, సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, పిఎస్సీ చైర్మన్ కావచ్చు, ఒక గ్రామానికి రక్షకులు వాళ్ళు. కానీ ఈరోజు భక్షకులు అయినరు. వాడే కబ్జా చేస్తాడు, వాడే అసైన్ ల్యాండ్ కబ్జా చేసుకుంటాడు, వాడే అక్రమ కేసు పెడతాడు, వాడే బలవంతంగా కండువా కప్పుతాడు, వాడే ఒట్టేపించుకుంటాడు బాబా ఓటేయని. వీడు ఎన్ని చేసినా సరే బాబా ఓటే అంటాడు. ఇవన్నీ బంద్ చేయండి గ్రామాలల్లో. ముఖ్యంగా విలేకరులకు కూడా చెప్తుంది, సందేశం అన్ని చోట్ల పోవాలి. తొంభై గ్రామాలలో ఆర్మూరు పోవాలి. స్థానిక సంస్థలు వస్తున్నాయి త్వరలో. అన్ని ఇన్ని తల మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కొనునోడిని, ఇంతకుముందు రాజకీయ చరిత్రలో దోసుకున్నోడిని, దాచుకున్నోడిని, మనల్ని ఇబ్బంది పెట్టినోడిని, పార్టీలు మారి మళ్ళీ అదే రూపం జెండా మార్చుకొని వచ్చినోడిని, ఆడి చర్మం అయితే అదే ఉన్నది, జెండా కప్పిండు కొడుకోడు. ఆడి ఏమనకండి, మీ నిర్ణయం ఎట్లయితే నన్ను మూడు నెలల్లో ఇంత గౌరవంగా, ఇంత రాష్ట్రంలో అత్యధిక మెజార్టీగా ఉన్నంతలో గెలిపించి నన్ను ఎట్లా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినారో, మీ గ్రామాలలో కూడా స్థానిక ప్రజాప్రతినిధులను అట్లనే నిలుపుకోండి, గెలిపించుకోండి. అందరం కలిసి ఈ ఆర్మూరు అభివృద్ధికి పాటుపడతాం. ఆర్మూరు అభివృద్ధి కూడా ఇంకా ఉరకలేస్తుంది. త్వరలో ప్రభుత్వ పెద్దలతో ఇంకా ఇప్పటికే రెండు వందల కోట్ల ఇంటిగ్రేటెడ్ కావచ్చు, నలభై ఐదు కోట్ల ఏటీసీ కావచ్చు, పిప్రి దేగాం రోడ్డు కావచ్చు, ఆలూరు కల్లెడ డబుల్ రోడ్డు కావచ్చు, నిన్ననే శాంక్షన్ అయిన గుత్పే ఆలూరు రోడ్డు కావచ్చు, డబుల్ రోడ్డు, తొండకూరు నూతిపల్లి కావచ్చు, తలివేద కావచ్చు, మగ్గిడి కల్వర్టు కావచ్చు, పోరాడుతున్నాం. ఏం ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా, ఎంత లావున్నోడు, ఎంత నా ఆట నేను కొట్లాడుతున్నాను. కావాలంటే అప్పుడప్పుడు మీకు ధైర్యం కావాలంటే నా స్పీచ్లు చూడండి. ధైర్యం అప్పుడప్పుడు కొద్దిగా వీక్ అయిందనుకో, ఎట్లా ఎదిరిస్తున్నా ఈ రాజ్యాన్ని, ఎట్లా అది కూడా అసెంబ్లీ వేదికలా ప్రశ్నిస్తున్నా. ఇదే ఇప్పుడు నేను చెప్పిన గద్దర్ పాట, మాకు లేని తిండి గింజ నీ కూర్చుని అంటే కొడంగలోడుకున్న గింజ మాకెందుకు రాదు ఆర్మూర్కని. ఎవ్వరికి భయపడేది లేదు, ఎవ్వరి.
ఇంతకుముందు టిప్పర్లే కాదు, తర్వాత బుల్డోజర్లు తీసుకొచ్చేది ఉన్నది. కొడుకులారా జాగ్రత్త ఉన్నారు ఒక్కొక్కడు. ఇంకా మళ్ళీ ఆడొక్కడు ఈడొక్కడు పాకెట్లు కొట్టుడు మొదలుపెట్టారు. ప్రజలని మోసం చేసుడు, ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద డబ్బులు వసూలు చేసుడు, ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అందరి పని అనుకుంటున్నారు అచ్చు ఇప్పుడు ఏదైనా అధికార పార్టీ ముసుగులు ఉన్నామని. ఒక్కొక్కడిని ప్రతి ఒక్కడి పేరు ఎంట్రీ అయి ఉన్నది. తర్వాత పరిణామాలు బాగా తీవ్రంగా ఉంటాయి. అప్పుడు చెప్పిన ఎన్నికలకు ముందు ఒకడికి లెక్క చెప్పినా పత్రం చెప్పినా ఈ నుంచి వాళ్ళ కొట్టిన మిమ్మల్ని కూడా ఒక్కరిని కూడా ఉంచా. ప్రజల్ని దోసుకుంటే, ప్రజల్ని మోసం చేస్తే, ప్రజలను బెదిరిస్తే ఇది ఒకటి రాసి పెట్టుకోండి. మర్యాద కొద్దిగా చెప్తున్నా, మర్యాద కొద్దిగా ఉండండి, ప్రజలకు సేవ చేయండి. ఇంతకుముందు చేసిన పాపాలన్నీ కడిగేసుకోండి. మళ్ళీ కులాల మధ్యన కుంపట్లు పెట్టి, దాంట్లో పెట్టి, ఊర్లో గొడవలు పెట్టి మళ్ళీ ఏమైనా రాజకీయాలు చేద్దామనుకుంటే మీ అందరి పని తర్వాత వచ్చే రోజుల్లో మీకు ముహూర్తం ఫిక్స్ చేస్తా. ఇంకా అవకాశాలు, ఎందుకంటే స్థానిక సంస్థలు మాత్రం మంచి శాంతియుతంగా ఆర్మూర్ తయారు చేసుకుందాం. దీన్ని బట్టి ఇంకా గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా అందరు కలిసి ఉండండి. ఎలక్షన్స్ కాగానే మళ్ళీ కలుసుకోండి, బంధుత్వాలు చెడుపుకోకండి. పార్టీలు ఈరోజు శాశ్వతం కాదు, మీ జీవితాలు శాశ్వతం, మీ బంధుత్వాలు శాశ్వతం కాదు. ప్రజలందరూ కలిసి ఉండి మరి ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన పిప్రి గ్రామ ప్రజలకి నా యొక్క ధన్యవాదాలు. జై తెలంగాణ, జై భారత్. ఈరోజు పిప్రి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించిన సైన్స్ ల్యాబ్ పూర్తయిన సందర్భంగా ప్రారంభించడం జరిగింది. సైన్స్ ల్యాబ్స్ కావచ్చు, ఇంకా రకరకాల విద్యా వ్యవస్థని ఈ నియోజకవర్గంలో విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాను. విద్య, వైద్యం, ఉపాధి. ఈరోజు రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎక్కడున్నా, రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు ఉన్న దగ్గర ఎన్ని ఇబ్బందులున్నా ఆర్మూరుకు నిలబడి నిటారుగా నిగ్గదీసి ఆర్మూరు వాటా తీసుకొస్తున్నాను. అది సైన్స్ ల్యాబులు కావచ్చు, లేదా సిఆర్ఎఫ్ నిధులు కావచ్చు. నిన్న మొన్న ఇరవై ఐదు కోట్లు, మొన్న ముప్పై ఐదు కోట్లు ఆర్అండ్బి నిధులు కావచ్చు, లేదు ఇప్పుడు డెబ్బై కోట్ల హామ్ నిధులు కావచ్చు, నలభై ఐదు కోట్ల ఏటీసీ నిధులు కావచ్చు, రెండు వందల కోట్ల యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, ఇలా ప్రతిదీ ఐలాపూర్ హాస్టల్ కావచ్చు, లేదు ఇందిరమ్మ ఇల్లు అన్ని నియోజకవర్గాల కన్నా ఎక్కువ కోట సాధించి తీసుకురావడం కావచ్చు. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో వీలైతే మళ్ళీ అవసరమైతే ఇంకెన్ని వేల ఇళ్ళన్న తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆర్మూరు నియోజకవర్గంలో ఉన్న పేదలు దయచేసి ఎక్కడైనా రాజకీయ ముసుగులో పేదవాళ్ళకి అన్యాయం జరిగితే మీరు బాధపడకండి, మీకు చింతించకండి. మీకు రాకేష్ అన్న ఉన్నాడు. ఒక్కరు కూడా తొంభై గ్రామాలల్లా ఒక్క నిరుపేదకు కూడా ఇల్లు లేదనే సమస్య రానివ్వను. రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా ఎన్ని వేల ఇళ్ళైనా తీసుకొచ్చి కట్టిపించే బాధ్యత ప్రభుత్వ సహకారంతో తీసుకుంటాను. కాబట్టి ప్రజలు ఈ రాజకీయ ప్రలోభాలు పెట్టే గల్లీ లీడర్లకు ప్రలోభాలకు లొంగకండి. ఎందుకంటే స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థలను మేము మోసం చేయడానికి మా ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇచ్చింది, ఇట్లాంటి ప్రలోభాలు పెడతారు, మోసం చేస్తారు, మళ్ళీ గద్దె దాటుతారు. ఒకటి ఏంటంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాం, సన్న బియ్యం సన్న బియ్యం కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు కేంద్ర ప్రభుత్వ వాటా, రాష్ట్ర ప్రభుత్వ వాటా. మరీ ముఖ్యంగా గౌరవనీయ ప్రధానమంత్రి నిన్న ఇచ్చిన జిఎస్టి మూడు వందల డెబ్బై ఐదు వస్తువుల మీద జిఎస్టి తగ్గించడం పేదవాడికి, మధ్యతరగతి వాడికి. ఉదయం లేస్తే బ్రష్తో మొదలు పెడితే, పేస్ట్తో మొదలు పెడితే, రాత్రి పడుకునే ముందు దోమల మ్యాటు వరకు కూడా ప్రతి వస్తువు మీరు పెట్టుకునే సబ్బు కావచ్చు, ఉప్పు, పప్పు, కారం, నూనె, బియ్యం, మీరు పడుకునే సాపలు, ప్రతి పేదవాడు ఉపయోగించే ప్రతి వస్తువు మీద డెబ్బై ఐదేళ్ల మొదటిసారి తగ్గించిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికే చెల్లుతుంది. మరీ ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఈ ఉపయోగించుకోవాలి ఈ అవకాశాన్ని. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరెవరైతే మోసగాళ్ళు, పులులు, మానవ రక్తం పదేళ్ళు దాగి మళ్ళీ ఆవుల ముసుగేసుకున్నారు కొడుకులు. కాబట్టి ఎవడు మిమ్మల్ని కాల్చుక తిన్నాడు, వాడు పార్టీలు మారినంత మాత్రాన అవన్నీ మరవకండి. పాత కేసులు, పాత అన్యాయాలు, పాత అవినీతి మీ ప్రతి గ్రామంలో తెలుసు. కాబట్టి తొంభై గ్రామాల ప్రజలకు వాడు కండువ కప్పిండు తప్ప వాడు గుండె మారలేదు, వాడు గుణం మారలేదు. కాబట్టి దయచేసి ఎట్లయితే ఇరవై రెండు నెలల నుంచి అవినీతి లేకుండా, అహంకారం లేకుండా, కబ్జాలు లేకుండా, కమిషన్లు లేకుండా, రౌడీజం లేకుండా అభివృద్ధే ప్రథమ ధ్యేయమని కూడా ముందుకెళ్తున్నాడు మీ ఆశీర్వాదం వల్ల. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నా భావజాలంతో నాతో అడుగులు అడుగు నడిచేవాడిని నాతో పంపండి. ఆరుమూరుని తొంభై గ్రామాలని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలుపుతారు.
అన్న ఒకటి కొనుగోలు కేంద్రాలు మొక్క.
దాన్ని ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టూ త్రీ డేస్ తర్వాత డబుల్ బెడ్రూమ్ల పంపిణీ కార్యక్రమం ఉంది. సుమారు ఇరవై ఇరవై ఆరు నాడు ఫైనల్ అయింది. ఆ రోజు అధికారులు అందరూ వస్తారు, జిల్లా నాయకులు, అధికార పార్టీ నాయకులు కూడా వస్తారు. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే పరిష్కరిస్తాం. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు కావచ్చు, లేకపోతే ఏమైనా పాడైన మొక్కజొన్నను కొనడానికి కావచ్చు, వీలైనంత తొందరలో కూడా ప్రొక్యూర్ చేస్తే రైతులకు రోడ్ల మీద పడిగాపులు కాచే పరిస్థితి ఉండకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాను. ప్రభుత్వ పెద్దల సహకారం కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతే రాజు కాబట్టి రైతు ఇబ్బందులు ఉంటే ఏ రాష్ట్రానికి కూడా మంచిది కాదు. ఆ దృష్టికి తీసుకెళ్తాను, పరిష్కరిస్తాను.